మొన్న ఒక అక్క కామెంట్ పెట్టింది, తమ్ముడు నువ్వు పెళ్లిలలో వేసే చికెన్ ఫ్రై బాగా తిన్నాడట, సూపర్ ఉందట, సేమ్ అసుంటి చికెనే కావాలంట, మా కోసము ఒక్కసారి అండి పెట్టవా తమ్ముడు అని అన్నది. అక్క నువ్వు అడుగుడెక్కనా నేను చేసుడెక్కనా అని మా దోస్తుగాని షాప్ అయితే ఒక 150 రూపాయలంతా చికెన్ అయితే తెచ్చిన. నమస్తే దోస్తులు, ఇలా ముచ్చట ఏంటంటే చికెన్ ఫ్రై ఫంక్షన్ స్టైల్ లా ఎట్లా చేసుకున్నా చూద్దాం. ముందుగా కంచులో నూనె పోసుకొని ఉడికైనోళ్ళే ఉల్లిగడ్డలు వేసుకొని అవి ఎర్ర గోలినోళ్ళే తెచ్చుకున్న చికెన్ ముక్కలు కూడా దాంట్లో వేసుకొని ఇక మంచిగా కలుపుకొని గట్టిగా మంట పెట్టుకొని చికెన్ లో నీళ్ళంతా పోయినోళ్ళే చికెన్ అంతా ఎర్రగైనోళ్ళే అల్లం ఎల్లిగడ్డ వేసుకొని పచ్చివాసన పోయినోళ్ళే ఉప్పు ఒక చిన్న చెంచాడంతా పసుపు వేసుకొని కలుపుకొని అట్లనే ఒక 2 చెంచాలంతా కారపొడి, ధనియాల పొడి, గరం మసాలా వేసుకొని మంచిగా కలుపుకొని కోసుకున్న మిరపకాయలు, కళ్యమాకు, జీలకర్ర పొడి, మిరియాల పొడి వేసుకొని ఒక 5 నిమిషాలు మంట మీద మంచిగా కలుపుకొని చికెన్ మసాలా, కాజు ముక్కలు, కసూరి మెంతి, లాస్ట్ లా కొత్తిమీర అల్లుకుంటే మనకు చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోతది. ఇక దించుకొని ఉడుకుడుకు అన్నంలో కానీ లేకపోతే చపాతీలలో, ఇంకా చెప్పాలంటే మందు మీద కూడా సూపర్ ఉంటది. ఒక్కసారి ట్రై చేసి ఎట్లుందో కామెంట్ పెట్టి మన ఛానల్ అయితే గట్టిగా సబ్స్క్రైబ్ చేసి షేర్ చేసి లైక్ కొట్టుర్రు ఇక.